గ్రంథకర్త అంటున్నాడు. అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలోనూ, ప్రతి అంటే ఒక సంఘములని చెప్పట్లేదు ఇక్కడ, సంఘములన్నిటిలోనూ దేవుడు సమాధానమునకే కర్త, అల్లరికి కర్త కాదు. చూడండి, మరి సమాధానం పరిచే వాళ్ళు మన అల్లరి ఆటపాటలలో కూడుకునే వ్యవహారాలు చేస్తామనుకోండి, మన దగ్గర సమాధానము పోతుంది. పైన ఏమన్నాడు ఇందాక? ఆయనకి ఇష్టమైన ప్రజలకు, ఆయనకి ఇష్టమైన మనుషులకు సమాధానం కలుగుతుంది అన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు సమాధానమునకే కర్త. నిజం, మన దేవుడు ఎవరు? సమాధానకర్త. మరి సమాధానకర్తను మనం వెంబడించేటప్పుడు మనం ఎలా ఉండాలి? సమాధానము కలిగి ఉండాలి. అందుకంటున్నాడు ఇక్కడ ఏమన్నాడు అంటే, అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలోనూ, ప్రతి సంఘములోను, అంటే ఈ సంఘము ఆ సంఘము అని కాదు, ఈ సంఘానికి ఒక పేరు ఉండొచ్చు, ఆ సంఘానికి ఒక పేరు ఉండొచ్చు, ఆ సంఘానికి ఒక పేరు ఉండొచ్చు, సంఘములన్నిటిలోనూ అంటున్నాడు ఇక్కడ. అంటే మన మా సంస్థ వేరండి, ఆ సంస్థ వేరు, సంస్థ వేరు కాదు, సంస్థలు వేరైనా ఎన్ని ఏమైనా కానీ సమాధానకర్త మన దేవుడు. ఈ బైబిల్ను మనం వెంబడిస్తున్నాము, ఈ బైబిల్లో ఉన్నవాడు మన యేసయ్య సమాధానకర్త. ఈ సమాధానకర్తను మనం వెంబడించేటప్పుడు ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు సమాధానమునకే కర్త, అల్లరకు కర్త కాదు. సంఘములో కూడా అల్లరితో కూడిన ఆటపాటలను జరిగిస్తూ ఉన్నారు. ఇటువంటి వారికి దేవుడు ఖచ్చితంగా హెచ్చరించి ఏం చేస్తాడంటే ఒక బుద్ధి చెప్తాడని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే అల్లరకు కర్త దేవుడు కాడు. అక్కడ అందుకంటున్నాడు సమాధానమునకు కర్తనే కానీ అల్లరకు కర్త కాడు. చూసారా, ఆలోచించేస్తున్నారు. ఇక్కడ ఏమంటున్నాడంటే పరిశుద్ధుల సంఘం అంటే మనము కూడా పరిశుద్ధంగా ఉండాలని చెప్తుంది. అలాగే పరిశుద్ధుల సంఘములో మరి పరిశుద్ధంగా ఉన్న వాళ్ళు అల్లరి చేస్తారా? ఏమండి, అల్లరి చేస్తారా? నిజం చేస్తారా? చెప్పండి. పరిశుద్ధంగా ఉన్న వాళ్ళు అనుకున్నవారు పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఉన్నాడు అని అనుకుంటే నీలో ఏమొస్తుందో చెప్పనా? పశ్చాత్తాపం వస్తుంది. దేవుని దగ్గర నువ్వు గోజాడేటప్పుడు నీ కళ్ళంట నీరు చుక్క కారుతుంది. కన్నీటి ప్రార్థన అంటే మన దేవాది దేవునికి చాలా ఇష్టం. కన్నీటి విరిచి ప్రార్థన చేయాలి. అంటే కొంతమంది ఏమంటారంటే ఎకాటికీగా, అంటే ఎలా కోలంగా మాట్లాడినట్టు ఏమంటారంటే ఏడితేనే కానీ మీ దేవుడు ప్రార్థన వినడా అని అడుగుతారు. కానీ కన్నీరు కార్చి చేసిన ప్రార్థనకి ప్రతిఫలము వెంటనే వస్తుంది. అది బలమైన ప్రార్థన. అర్థమవుతుందండి? ఏంటంటే ఇక్కడ ఏమంటున్నాడంటే అలాగనే అలాగనే సంఘములు, పరిశుద్ధుల సంఘములన్నిటిలోనూ దేవుడు సమాధానమునకే కర్త కానీ అల్లరకు కర్త కాడు.